కాలం ఇప్పుడు మంచిగా ఉందా? పంటలు అప్పుడు మంచిగా పండినా?
అప్పటి కాలం వేరు.
అప్పుడు కాలం వేరు, ఇప్పుడు కాలం వేరా? ఎట్లా అప్పటికి ఇప్పుడు తేడా ఏముంది?
అడవికి పోతే పెసరకాయ, ఏజనకాయ, చిత్తుపాలకాయలు
ఆ,
ఏ వస్తువు అంటే ఆ వస్తువు దొరికేది.
ఆ,
ఇప్పుడు అడవిలో ఏమన్నా ఉందా?
అవును.
చిత్తుపాలకాయ ఉందా? చిలకల పోతే దోసకాయ ఉందా?
ఉమ్,
ఏజనకాయ ఉందా? పెసరకాయ ఉందా? సద్ద కంకులు ఉన్నాయా? జొన్న కంకులు ఉన్నాయా?
ఉమ్. ఇప్పుడు అంతా కల్తీ ఫుడ్కు అలవాటు పడరా?
ఇప్పుడు ఆ కోతులు ఒకటి లేచినాయి, ఏ వస్తువు లేదు అడవి మీద.
ఉమ్,
ఉడకబెట్టిన బువ్వ హోటల్ కాడికి పోతే చా.
ఉమ్, అంతే. ఇప్పుడు ఈ ఫుడ్ మంచిగా మీకు అప్పటికి ఇప్పటికి తేడా అనిపిస్తుందా?
చాలా తేడా.
అంటే అప్పుడు తిన్న బలమే, ఇప్పుడు ఈ ఫుడ్కు బలం లేదు.
అప్ప అప్పటి తిన్న బలమే ఇది దండుగా పిప్పి పిప్పి.
ఇంత పిప్పి అంటే మందులు తిండి అంటారా? ఆ,
సంవత్సరానికి కిలో ఊరియా కిలో కోరమండలం తింటున్నావు నువ్వు.
ఆ. మీరు ఏం తినారు అప్పుడు?
మందు ఉత్తగా పెండ పోసి పండిస్తే పనిచేయదు,
ఎరువు పోస్తే పండేది పంట అప్పుడు.
పసల పెండ పోతే పనిచేయదు.
అసలు ఎరువు.
పుచ్చడి అయినాయి అంటే పది మంది వచ్చి చూసేది ఒడ్లు.
ఉమ్. ఇప్పుడు ఆ,
పెద్ద సాయం పుచ్చడి అయినోడు. అందులో మంగళోడు వచ్చేది పది గంటలు తీసుకునేది ఘటన చేసినందుకు.
ఉమ్, ఉమ్,
బేగరోడు వచ్చేది ఒక కట్ట తీసుకునేది.
ఉమ్,
వడ్ల కమ్మరోడు వచ్చేది పది కట్టలు మెలుక్కునేది గొంగటి పరిచి గొంగట్ల.
ఉమ్, ఉమ్, ఉమ్. అప్పుడు ఎట్లా నాగళ్ళు ఎట్లా దున్నేది?
ఈ కరుణాగలి ఎడ్ల కట్టి మూట కట్టి ఆ ట్రాక్టర్ని ఇన్నేళ్ళ ట్రాక్టర్ ఆటలు
కర్ర నాగలు ఎట్లా కట్టి దున్నేది? ట్రాక్టర్లు. ఉమ్, నీళ్ళు గూడేసేది అటగా.
గూడలు వేసుకునేది, గూడలు మోటార్లు లేవు, మూట కొట్టుకునేది.
మోటార్ ఉండేది అప్పుడు. ఆ,
ఆయిల్ ఇంజన్లు తెచ్చిపెట్టిండు మా ఊళ్ళో గౌతని రాపాకలు తెచ్చిపెట్టిండు ఆయన.
ఉమ్.
ఏది ఆయిల్ ఇంజన్ తెచ్చిపెడితే మీ అతను సిద్ధాంతులు బండ్లు కట్టుకొని పోయి ఇంజన్ ఏంది బయట నీళ్ళు పోతుంది, బయట నీళ్ళు తెచ్చి చూసేది.
ఆయిల్ ఇంజన్. ఉమ్. అది చూసేదాన్ని ఎట్లా పోస్తుంది.
చూ బండ్లు కట్టుకొని పోయి చూసొచ్చారు మంచి మంచి సిద్ధాంతులు మీరు రామరెడ్డి పటేల్ గిట్ట.
ఆ, ఉహు. అలాంటి అప్పుడు ఆ ఇంజన్ లేకుండా అయిపోయినాయి ఇప్పుడు.
ఇంజన్లు ఎక్కడ ఇప్పుడు లోపడి మోటార్లు, అసలు మీది మోటారే లేకపోతే ఇప్పుడు
అన్ని లోపల మోటార్లు అయినాయి. టెక్నాలజీ మొత్తం మారింది మీ. ఉమ్. ఇప్పుడు మీరు ఎక్కడైనా ఊరు పోవాలంటే ఎట్లా పోయేది అప్పట్లో?
నడిచి.
ఓ, రాజాకారులు అప్పుడు ఎట్లా చేసారు? అప్పుడు ఉన్నారా?
అప్పుడు నేను లేను,
లేవా అప్పుడు?
మా మా అన్న ఉండటగా నేను లేను.
ఆహా.
మా అన్న ఉన్నాడు
ఉమ్. ఈ పండుగలు పెళ్ళిళ్ళు ఎట్లా చేసేది? అప్పటికి ఇప్పుడు తేడా ఉంది కదా.
చాలా బాబు.
ఉమ్. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయింది ఎట్లా పోయేది?
ఓ చూడడ్డు దంచేది రోజా వచ్చి
వడ్లు పెళ్ళికా?
పెండికి చూడొద్దు అంటే నాతో దంత పోయేది.
అయ్యా. ఆ. ఆ.
దంత పోతే ఆ దొడ్డు నూకలు వచ్చారని పెట్టేది.
ఆ.
అయితే నేను నా పిల్లలు ఉడకబెట్టుకొని తినేది అట్లా అదమన్న.
ఆ.
నీ చూడు పని ఓడి దంపితే దంచేది నలుగురు దరిగి దంపి దాన్ని గింజలు ఎక్కడిదా?
పెళ్ళికి మొత్తం దంచిన వడ్లే.
గింజలు ఎక్కడ ఇప్పుడు?
ఆ, గిర్నీ.
రైస్ మిల్లు, రైస్ మిల్లు, మిల్లు కారం
అవును, మిల్లులు లేవు. అవును. ఆ. ఆ.
మిషన్ కారం, మిల్లు బియ్యం, పచ్చి నాగలి, రెంప కొడవలి ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అప్పుడు ఇవన్నీ లేవు.
లే ఎక్కడి
ఉమ్, కరెంట్ ఉన్నప్పుడు దీపాలేనా? ఆయిల్ దీపాలు పెట్టుకునేదా?
ఆయిల్ దీపం ఎక్కడి బుగ్గ ఎక్కకు, ఎక్క బుగ్గ
చెక్క బుగ్గలు పెట్టుకునేదా? ఆ, మొత్తం చీకట్లో గడిపేదా?
చీకట్టనే.
ఆ.
ఇద్దరు ఆరు మొగలు కలవాలంటే అది ఆ మూల కురికేది గుడిసెల.
సరే మామ, మంచి మాకు మెసేజ్ ఇచ్చినావు. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో అనేది నిన్ను చూసి ఆ, నువ్వు చెప్పేదాని బట్టి మాకు అర్థమైపోయింది.
చాలా తేడా అప్పుడు. ఇప్పుడు ఏంది ఆ రెడ్ రెడ్ మిర్చి ఇష్టం ఇప్పుడు
ఆ, ఇప్పుడు ఈ వీడియో చూసేటోళ్ళు కూడా చాలా మందికి కొంచెం జ్ఞాపకాలు అనేది గుర్తొస్తుంటాయి. ఓకే.
జేబులో.